ఇప్పుడు మనం మన ముందరనే ఇక్కడ చూస్తున్నాం బాబు షూరిటీ. ఏమిట్లో షూరిటీ? ఏ షూరిటీ ఇచ్చినా మోసం అన్నటువంటిది గ్యారంటీ, అవునా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి అనుకోండి, కూటమి పార్టీ ప్రజల్లోకి వచ్చినప్పుడు ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేసింది. శాంతాడంత మేనిఫెస్టోని రిలీజ్ చేసింది. శాంతాడంత మేనిఫెస్టోని రిలీజ్ చేస్తే మనం చూడగా ఒక పెన్షన్ అరాకొర గారు కొత్త పెన్షన్లు అయితే ఏవి ఇవ్వలేదు. తర్వాత గ్యాస్కు సంబంధించి అవి కూడా అరాకొరాని ఇచ్చారు. టోటల్గా కొత్త గ్యాస్ కనెక్షన్స్ అనేది ఇవ్వలేదు అన్నటువంటి విషయం తెలుసు. మరి అమ్మఒడి అన్నటువంటి మనం ప్రవేశపెట్టినటువంటి పథకాన్ని పేరు మార్చి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ప్రెస్ చేయడం వల్ల అమ్మఒడి కూడా పడడం జరిగింది. ఇక్కడ చూడండి, వాళ్ళకై వాళ్ళుగా ఇచ్చినటువంటివి రెండే. తర్వాత అమ్మఒడికి సంబంధించినటువంటి విషయంలో మన నాయకుడు గట్టి ప్రయత్నం వల్ల అది కూడా రిలీజ్ చేయడం జరిగింది. మనం మోసపోయాం ఈవీఎంల దెబ్బల వల్ల. మన నాయకుడు కేవలం నవరత్నాలు అన్నటువంటి పేరుతో కేవలం single manifesto, single page manifesto ఇచ్చాడు. సింగిల్ పేజ్ మేనిఫెస్టోని కేవలం 1 ఇయర్లోనే క్లియర్ చేశాడు, అవునా కదా? దాంట్లో మనం కళ్ళారా చూస్తున్నటువంటి సచివాలయ వ్యవస్థ అయితే ఏముంది, రైతు భరోసా అయితే ఏముంది, క్లినిక్ వ్యవస్థ అయితే ఏముంది, పెన్షన్ పెంపు అయితే ఏముంది, జలానికి సంబంధించి, మద్యపాన నిషేధానికి సంబంధించి మనం అందరూ కూడా చేతివేళ్ళల్లో లెక్కించగలిగినటువంటి మేనిఫెస్టోను మన నాయకుడు చేశాడు. అందరూ లబ్ధి పొందారు డైరెక్ట్గా, ఎక్కడ కూడా మధ్యవర్తిత్వం అన్నది లేదు. కేవలం ఎవరికి ఏం కావాలంటే అక్కడ నుండి నొక్కడం, రైతుకు కావాలంటే రైతు భరోసాకు నొక్కడం, అమ్మఒడికి కావాలంటే అమ్మఒడికి నొక్కడం, ఫీజు రియంబర్స్మెంట్ కావాలంటే డైరెక్ట్గా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు డైరెక్ట్గా పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనం కళ్ళారా చూసాము. 5 ఏళ్ళు కూడా మనము వాటిని అనుభవించాం. పొద్దున్నే లేస్తానే వాలంటీర్ మన ఇంటి దగ్గరికి వస్తారు, పలానా సంక్షేమ కార్యక్రమం మీకుంది, ఈ కార్యక్రమంలో మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఇస్తున్నారు అని చెప్పేసి నన్ను ప్రత్యక్షంగా వైట్ పేపర్లు మనం అద్దంలో ఏ విధంగా చూస్తే అదే విధంగా మనకు పాలన అన్నటువంటిది ఉండేది. మనం నమ్మాం.
తిరిగి మనమే ప్రభుత్వానికి వస్తాం, మరిన్ని ప్రయోజనకరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి మనం అనుకున్నాం. కాకపోతే ప్రజలు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి మోసపూరితమైనటువంటి హామీలకు కొంతమంది నమ్మి ఆ కూటమి ప్రభుత్వానికి ఓటేయడం జరిగింది. ఇప్పుడు నిరుద్యోగ భృతి 3000 అన్నారు. వచ్చిన సూచన ఏమన్నా ఉందా? లేదు. మళ్ళా 50 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. వచ్చినటువంటి అవకాశం ఉందా? ఎక్కడ కూడా లేదు. మొన్న చెప్పారు మన బాబుజాన్ గారు, తర్వాత మినిస్టర్ మంత్రి గారే ఆ 1500 చేయాలా అని అంటే రాష్ట్రాన్ని అమ్మేయాలంట. మరి నీకు అది తెలుసు కదా రాష్ట్రాన్ని అమ్మేయాల్సిన ఆవశ్యకత ఉంది అని చెప్పేసి, మరి ఏ విధంగా నీవు ఆ హామీని మీరు ఇచ్చారు అని చెప్పేసి ఈ రోజు మనం అందరం కూడా క్వశ్చన్ చేస్తున్నాం. అంటే అమలు కానటువంటి హామీలను అమలు చేస్తామని చెప్పి ఇచ్చి మనల్ని మోసం చేయడం అన్నటువంటిది ఇక్కడ జరిగింది. మరి లక్షల్లో నిరుద్యోగ ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది కూడా వెళ్ళిపోయింది. అలాంటి విషయాలన్నింటినీ వాళ్ళు ఏవేవైతే హామీలు ఇచ్చారు, ఏవేవైతే అమలు చేశారు అన్నటువంటి విషయాన్ని ఇప్పుడు మనకి ఇక్కడ ఒక కోడ్ అన్నటువంటిది ఒకటి ఉంది. కోడ్ మీరు ప్లే స్టోర్ లేకి వెళ్ళి QR code అని డౌన్లోడ్ చేసుకోగలిగితే మీ ఫోన్లో ఆ QR code download అవుతుంది. ఆ QR code ఏదైతే డౌన్లోడ్ అవుతుందో ఆ QR code ద్వారా ఈ కోడ్ను మీరు స్కాన్ చేయగలిగితే తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి, కూటమి పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ హామీలు అయితే ఉన్నాయో ఆ హామీలన్నీ మీ ముందర వస్తాయి. వాటిలో ఎన్ని నెరవేర్చారు అన్నటువంటిది మీకు తెలుస్తుంది. వాటిలో ఎన్ని నెరవేర్చలేదు అన్నటువంటిది విషయం మీకు తెలుస్తుంది. మన జననేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వాయిస్, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మన ప్రజలకు ఏం చేశాము, మనకి ఏ విధంగా ప్రజా సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళాము అని చెప్పేటువంటి విషయాలు కూడా మీకు తెలుస్తుంది. మనము ఈ విషయంలో రోజు వింటుంటాం కాబట్టి మనకు తెలుస్తుంది. కాకపోతే ఈ విషయాన్ని మనం ఏం చేయాలంటే నూక్ అండ్ కార్నర్ అంటారు, అంటే మారుమూల ప్రజలు కూడా తీసుకెళ్ళాలి అన్నటువంటి ఉద్దేశంతో మనం చెప్పడం కన్నా, ఇప్పుడు సినిమా ఉంటది, నేను మీకు చెప్పడం వేరు, మీరే డైరెక్ట్ గా చూడడం వేరు. కాబట్టి ఆ విధంగా QR code మీరు స్కాన్ చేయించగలిగితే పల్లె పల్లెకు వెళ్ళి, డోర్ డోర్కు వెళ్ళి మీరు చేయించాలి. మీరే మన జగన్మోహన్ రెడ్డి 2.0 చెప్పారు కదా, కార్యకర్తే పార్టీకి పునాది. రేపు మనం వచ్చినిచ్చి ప్రభుత్వంలోకి రానిచ్చి ఫస్ట్ లబ్ధి పొందేటువంటి వ్యక్తి కార్యకర్త. ఎందుకంటే కార్యకర్త కష్టం చాలా ఉంటది అని చెప్పేసి నేను మన నాయకుడు గ్రహించాడు. కాబట్టి కార్యకర్తలు ఏంటంటే మీరే పిల్లర్లు. ఇట్లాంటి ప్రయోగాలన్నింటినీ కూడా మీరు ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి, ప్రజలకు చెప్పాలి. ఈ విధంగా ఫలాని కూటమి ప్రభుత్వం ఇన్ని హామీలు ఇచ్చి ఈ హామీల్లో కేవలం 1-2 మాత్రమే ఇక్కడ మనకు పెట్టింది, మిగతాడు పెట్టలేదు. ఈ విధంగా మనకు మోసం చేశారు. కాబట్టి రాబోయే కాలంలో ఆల్రెడీ మనం 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన మనం చూసాము, విన్నాము, తర్వాత ఆ యొక్క లబ్ధి కూడా పొందాము. కాబట్టి ఇంకా ఈ కూటమి ప్రభుత్వాన్ని తిరిగి మనం కొనసాగించగలిగితే ఇప్పటికే మోసపోయినటువంటి దానికన్నా ఇంకా ఎక్కువ మోసపోవాల్సి వస్తుంది అని చెప్పేసి మనం చెప్పాలి. ఇంకా మరింత అప్పుల్లో రాష్ట్రం కూరుకుపోతుంది అన్నటువంటి విషయాన్ని చెప్పాలి. ఈ అమరావతి అన్నటువంటిది ఉంటుంది, మీరు చూస్తూనే ఉంటారు న్యూస్ల్లో, అక్కడ రాజధాని అంట. ఇప్పుడే రాజధాని ఈదుకుంటూ వెళ్తున్నారు. ఇంకా మన అక్కడ రాజధాని కడితే చిన్న వర్షానికే రాజధాని పునాదులన్నీ పూడిపోయాయి. ఇంకా ఫ్యూచర్లో ఏముంటది, బిల్డింగ్లు గిల్డింగ్లు వస్తే ఆల్మోస్ట్ 1, 2, 3 అంతస్తులు కూడా పూడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఏమాత్రం తెలివిలేని ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం, ఏమై తానా అంటే తందానా, చంద్రబాబు తానా అంటే ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు కూడా తందానా అని చెప్పేసి అనుకుంటూ వస్తున్నారు. మనందరి ఏం ఒకటే, ప్రజా సంక్షేమం, మంచి పాలన. నువ్వు నేను ఇవ్వలేము కాబట్టి మనందరం సమిష్టిగానే తిరిగి ఇవ్వగలిగేటువంటి పాలన రేపు తిరిగి 2027 కానీ 2029 కానీ వచ్చినప్పటికీ మనం ముందుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనదిగా భావించి మనం వాళ్ళలో ఒక్కరిగా ఉండి ఈ వాళ్ళు చేసినటువంటి మోసాలు మనం గడప గడపకు తీసుకువెళ్ళేసి మనము 2027 కానీ 29 కానీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి ఆంధ్రప్రదేశ్లో ఏలాలని చెప్పేసి మన నాయకుడు సీఎం కావాలని చెప్పేసి తదనంతరం ఆయన ద్వారా మరింత లబ్ధి పొందేటువంటి ప్రజాయోపకరమైనటువంటి ఎన్నో ప్రయోగాలు, తర్వాత సంక్షేమ కార్యక్రమాలను మనము తెచ్చుకోవాల్సిన బరువు బాధ్యతలన్నీ మనం పిల్లర్స్గా ఉండి మనకు ఉన్నది. కాబట్టి మనం ఇప్పటి నుండి కష్టపడితే అప్పటికి మనం జయించుకోగలుగుతాం. వాళ్ళ యొక్క కుట్రలన్నీ బయట పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనకు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అమలు లేదు. ఇప్పుడు ఏదో ఈయన ఇచ్చేటువంటి అమలు చేసేటువంటి రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం. ప్రతి ఒక్కరిని కేసులో చిక్కులిస్తున్నారు. మీరేం భయపడాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి ఒక్కరిని కూడా మాకు లీగల్ సెల్ ఏ విధంగా ఉందంటే చాలా షార్ప్గా ఉంది, చాలా హ్యాపీగా చేస్తూ ఉంటున్నాము, చేసుకొస్తూ వస్తున్నాము. ఇంకా ఇవన్నీ పోను డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్. ఎక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా కానీ, ఎక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా కానీ జనపు తండోపతండాలుగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతమంది ఇప్పటికే వెళ్తున్నారు, ఇప్పటికే ఆయన చూడడానికి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారంటే ఆయన ఇచ్చినటువంటి ప్రజా ప్రయోజనమైనటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఆయన చూడాలన్నటువంటి కార్యక్రమం ద్వారా తిరిగి ఆయన సీఎం చేసుకోవాలన్నటువంటి కార్యక్రమం ద్వారా చేస్తున్నారు. మన కళ్ళ ముందరనే మనం చూస్తాం. మిర్చి యార్డుకు వెళ్ళాడు, తర్వాత ఇంకా ఇక్కడ మనకు రాప్తాడుకు వచ్చినప్పుడు కూడా విపరీతమైన జనము వచ్చారు. వాళ్ళు ఎన్ని ఆంక్షలు పెట్టినా ఏమి చేసినా కానీ పెడితే ఒక కేసు పెట్టుకుంటాం, అంతకు మించి ఏం పెట్టుకోగలుగుతావు అని చెప్పేసి చేస్తారు. మనము ఇన్ని చేస్తూ ఉంటే ఈ ఆయనకు వచ్చేటువంటి ఎక్కువ జన సమూహాన్ని బట్టి వీటిని వాళ్ళు చేయలేనటువంటి ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు చేయలేనటువంటి దాన్ని మరుగున పెట్టడానికి వచ్చేసిందనో పాలిటిక్స్ చేంజ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఒక్కొక్క నాయకుడిని మన జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే సన్నిహితులుగా ఉంటారో, ఎవరైతే మన పిల్లర్స్ గా ఉంటారో వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా జైల్లోకి పంపేటువంటి కార్యక్రమం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. మనం నిన్న మొన్న చూసాం, మన రాజంపేట ఎంపీ గారు మిథున్ రెడ్డి గారిని కూడా మద్యం కేసులో లోపలికి పంపించారు. ఆయన సెంట్రల్ సంబంధించినటువంటి వ్యక్తి, స్టేట్ సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఆయన్ను కూడా ముడిపెట్టి ఆయన కూడా ఇందులో మద్యం కేసులో ఉందని చెప్పేసి ఆయన్ను కూడా పంపించడం అన్నటువంటిది జరిగింది. ఏమంటే విషయం అన్నటువంటి దాన్ని డైవర్ట్ చేయడం అన్నమాట. డైవర్షన్, వాళ్ళు ఏదైతే ఫెయిల్యూర్ అయ్యారో ఆ ఫెయిల్యూర్ అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోయేసి అయ్యో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, మిథున్ రెడ్డి ఇట్లా అట్లా అని చెప్పేసి అనుకునేటువంటి విషయాలు డైవర్షన్ పాలిటిక్స్ లో తిట్ట చంద్రబాబు నాయుడు. ఆయన ముందు నుండి ఆయన కన్నింగ్ నక్కజిత్తుల నుండి ఎప్పుడు 2014లో చూస్తే ఇది పసుపు కుంకాలన్నాడు. మళ్ళా అప్పుడే మనకేం చెప్పాడు, రైతులు కూడా రుణమాఫీ అన్నాడు, రైతులు రుణమాఫీ అన్నాడు. చేసింది లేదు, పెట్టింది లేదు. అన్ని ఇలాంటి అబద్ధ హామీలు ఇస్తూ, అబద్ధం షూరిటీస్ ఇస్తూ చేస్తున్నటువంటి ఆ చంద్రబాబు యొక్క మోసాలను, ఆయన ఇచ్చినటువంటి షూరిటీలను ఎండగట్టేటువంటి బరువు బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మనమందరం కూడా ఈ రోజు నుండి రాబోయే 27 కానీ 29 కానీ రాబోయేటువంటి ఎలక్షన్లో సమిష్టిగా పనిచేసి ఉమ్మడిగా ఉండి ఎలాంటి భేదాభిప్రాయాలు కూడా లేకోకుండా మన జెండా అజెండా అంతా ఒకటే. మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలి, ఆయన పరిపాలన మళ్ళీ రావాలని చెప్పేసి మనమందరం కూడా కంకణం కట్టుకొనేసేసి మనం ఇప్పటి పోరాటం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ చిరు అవకాశం ఇచ్చినటువంటి సభకు.